హాయ్, హలో, నమస్తే. రవితేజ బ్రహ్మం సూపర్ కామెడీ. అరోహర శైనైశ్చరపర. కాలు పెడితే మీ దరిద్రం దూల తీరిపోద్ది. వాస్తు చెబుతాం, నిధులు చెబుతాం. అబ్బబ్బా లచ్చిందేవి, అబ్బబ్బా లచ్చిందేవి వచ్చింది బాబోయ్, మా కాలు లాగింది. సాక్షాత్తు లచ్చిందేవేనా లేక అది మా భ్రమ? ఇంకోసారి చూస్తాం. లచ్చిందేవి, లచ్చిందేవి, ఆ ఖచ్చితముగా లచ్చిందేవే. మాతా వచ్చేదను, తల్లి వచ్చేదను. నిజంగానా స్వామి? అయ్య బాబోయ్, లచ్చిందేవి, లచ్చిందేవి, ట్రుర్ర్ లచ్చిందేవి నిన్ను కనికరించిందే తల్లి. అవునా స్వామి? మాట్లాడకు, కనికరించి నీకు డబ్బులు ఇస్తానన్నదే తల్లి. ఎంత స్వామి? మాట్లాడకు. వంద లక్షలు, వంద లక్షలే. మాట్లాడకు. ఎప్పుడు స్వామి? అదుగో లచ్చిందేవి, దామ్మా లచ్చిందేవి, ఇక్కడ వెయిటింగు. వంద రెండు వందలు తక్కువైనా పర్లేదు, లెక్కల తర్వాత చూసుకోవచ్చు. ఆ వద్దు స్వామి, అవి కూడా తీసుకొచ్చేమను స్వామి. మరింత తొందరొద్దు, నువ్వు తప్పుకో, నువ్వు దూకుద్ది. ఆ వైకుంఠం దాటింది, కైలాసం క్రాక్ చేసింది, ఇంద్రలోకం బైపాస్ చేసింది, మబ్బుల్లోకి వచ్చేసింది. అదిగో అదిగదిగో మాయమైపోయింది. ఆ స్వామి, స్వామి ఏమైంది స్వామి? అయ్యో అయ్యో, కూర్చోండి స్వామి, ఏమైంది స్వామి? ఇంకేంటయ్యేది? చిన్నప్పుడు నీకు గుండు గీస్తానని నీ బాబు మొక్కుకున్నాడు, ఆ మొక్కు తీర్చలే. అందుకే లచ్చిందేవిని రావి రానీయకుండా ఆంజనేయ స్వామి తోకడ్డం పెట్టాడు. అయ్యో అయ్యో, ఇప్పుడు ఎలాగా స్వామి? అరోహర శనైశ్చరభర. తిరుపతి కత్తి నా దగ్గర ఉంది, మొక్కులు తీర్చు, ఆయన తోకడ్డం తీసేస్తాడు. అమ్మ మూట లోపలికి తోస్తది. తొందరగా గీసి స్వామి. అవునే లబ్బా, నీకంత లచ్చలు లచ్చలు నాకెంత ఇస్తావే? నీ కష్టం నేను ఉంచుకోలేను స్వామి, నూట పదహారులు ఇచ్చేస్తాను. థు, నీ కక్కుర్తిలో నా కమండలం. నువ్వు లక్షలు లక్షలు దొబ్బేసి నాకు నూట పదహారులు ఇస్తావా? ఇంకో పది రూపాయలు ఇస్తాలే స్వామి. అబ్బా, నీలాంటోళ్ళ కొంపలో ఇంకొక క్షణం ఉంటే మహాదరిద్రమే. అయ్యయ్యో, అలా వెళ్ళిపోతారేంటి స్వామి? ఆగండి స్వామి. అయ్యో అయ్యో స్వామి, గుండు సగంలో ఆపేసి వెళ్ళిపోతారండి స్వామి. అయ్యో అయ్యో బాబోయ్, కాలనీ వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో ఏమో, ఈ సామెంటిల మధ్యలో ఆపేసి వెళ్ళిపోయాడు.
బ్రహ్మం ఎంట్రింగ్. ఈ లోపల మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండు గీకుతామమ్మా, గుళ్ళు బ్లేడుతో గీకుతామమ్మా, నున్నగా గీకుతామమ్మా.
ఇదిగో బాబు ఇలా రా.
వస్తున్నా తల్లి, వస్తున్నా. చెప్పండి. మొగుడు తెచ్చిన గుండైతే పది రూపాయలమ్మా, మొక్కుబడి గుండులైతే ఇరవై రూపాయలమ్మా. మీది ఏ టైపు గుండు? ఆ అరగుండా? కుదరదు, కుదరదంటే కుదరదు. ఎవడో శంకుస్థాపన చేసిన పనిని నేను పూర్తి చేస్తానా?
అలా అంటే ఎలా బాబు? సగం తీసిన గుండుతో వీధిలోకి వెళ్ళాలంటే సిగ్గుతో సస్తున్నా. నీకెంత కావాలో చెప్పు.
వెయ్యి రూపాయలు.
ఆ వెయ్యి రూపాయలా? ఇంకో మాట లేదా?
ఉంది.
పదిహే
పదిహేను వందలు.
ముందుదే ఖాయం చేసుకో.
అలాగే అలాగేనమ్మా, అలాగే తల్లి. వాడెక్కడ వదిలేశాడో అక్కడి నుండే మొదలెడతా తల్లి. నువ్వు అలాగే ఉండు, నేను చేస్తా. కదలకుండా ఉండు, కదలబాకమ్మా.
ఆహా, అలాగే అలాగే చెయ్యండి స్వామి.
చేస్తా ఉండాగా, చేసేస్తా చేసేస్తానమ్మా, మొత్తం గీసేస్తా, నువ్వు ఊరుకో.